Welcome to K S R English Made Easy. Today we learn Nelson Mandela, A Long Walk to Freedom. Part two. In this lesson, we are going to understand one. How South African Armed Forces paid their loyalty to the newly elected president, Nelson Mandela. two. The two national anthems of South Africa. three. How the sense of history rose up in Mandela. four. Impact of Anglo-Boer War. five. Great leaders of South Africa who inspired Mandela. six. What Mandela had learned from his comrades.
Hi dear students, good morning. Welcome to today's lesson. ఈ రోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే Nelson Mandela taluka A long walk to freedom second part లోను. ఈ ఇప్పుడు సెకండ్ పార్ట్ లో ఏముందంటే ఒకసారి చూద్దాం. ఇందులో సెకండ్ పార్ట్ లో మనకి importantly South Africa new president elect అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆయనకి ఏ విధంగా లాయల్టీని పే చేశాయి, అంటే గౌరవ వందనాన్ని ఎలా సమర్పించుకున్నాయి, అక్కడ చూసేటువంటి ఆ బిల్డింగ్స్ మీద జరిగినటువంటి ఆ స్పెక్టాక్యులర్ ఎరే ఎలా ఉంది. నెక్స్ట్ ఏ దేశంలో ఒకే నేషనల్ యాంథమ్ ఉంటుంది, కానీ ఇక్కడ టూ నేషనల్ యాంథమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నికోసికెలేకెల్ సౌత్ ఆఫ్రికా అండ్ డైస్టమ్ అని. ఇలా ఎందుకున్నాయి రెండు యాంథమ్స్, ఎందుకు వాళ్ళు సింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ దీని తర్వాత ఆ నెల్సన్ మండేలా అతనికి పాస్ట్ హిస్టరీ అంతా గుర్తొచ్చింది. సాక్రిఫైజెస్ చాలా మంది ఎలా చేశారు, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, ఇందులో వైట్ పీపుల్ ఉన్నారు, బ్లాక్ పీపుల్ ఉన్నారు, వీళ్ళ సాక్రిఫైజెస్ అన్ని గుర్తొచ్చాయి. అంతేకాకుండా what is the Anglo Boer war ఎలా జరిగింది, దాని రిజల్ట్ ఏంటి, నెక్స్ట్ ఫైనల్లీ ఇతను ఈయనతో పాటు వర్క్ చేసి ఈయనతో పాటు జైలుకి వెళ్ళిన కామ్రేడ్స్ నుంచి ఈయన ఏమి నేర్చుకున్నారు అనేటువంటి అన్ని విషయాలతో కూడినటువంటి అంశం ఈ సెకండ్ యూనిట్ మనం స్టార్ట్ చేద్దాం line by line. I think you all ready. మీరు కూడా టెక్స్ట్ బుక్ తీసుకోండి, లేదా డైరెక్ట్ స్క్రీన్ చూసి నేర్చుకోండి. చూడండి, a few moments later we all lifted our eyes in awe as a spectacular array of South African jets, helicopters and troop carriers rode in a perfect formation over the Union buildings. So ఇక్కడ యూనియన్ బిల్డింగ్స్ లో మనకి ఆల్రెడీ ఇనాగ్రల్ ఫంక్షన్ అక్కడ యాంఫీథియేటర్ లో జరిగింది. దాని తర్వాత అక్కడ ఆకాశంలో ఒక spectacular array, as a spectacular array ఒక ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఇంప్రెసివ్ డిస్ప్లే, ఒక కలర్ఫుల్ డిస్ప్లే. ఆ డిఫెన్స్ ఫోర్సెస్ ఉంటాయి కదా సౌత్ ఆఫ్రికావి, వాళ్ళు ఇచ్చినటువంటి కలర్ఫుల్ డిస్ప్లే అందరూ కూడా విస్మయంతో చూశారు. Hi dear, if you like my video lessons, share them to your friends and subscribe my channel K S R English Made Easy. Press on the bell icon and select all to get the notifications of the latest video lessons. Thank you. Keep learning. It was not only a display of pinpoint precision. ఆ డిస్ప్లే ఒక వాళ్ళు ఖచ్చితంగా ఎలా చేయగలరు అనేటువంటి దాని డిస్ప్లే మాత్రమే కాదు, అండ్ మిలిటరీ ఫోర్స్ వీళ్ళు కూడా ఇచ్చినటువంటి డిస్ప్లే అది ఒకటే కాదు, but a demonstration of the military's loyalty to democracy. ఈ కొత్తగా ఎలక్ట్ అయినటువంటి ఈ గవర్నమెంట్ కి వాళ్ళు చూపిస్తుండేటువంటి విధేయతని సింబాలిక్ గా ఈ డిస్ప్లే కండక్ట్ చేయడం జరిగింది. To a new government that had been freely and fairly elected. ఫ్రీగా ఫెయిర్ గా ఎలక్ట్ అయినటువంటి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ గవర్నమెంట్ కి వాళ్ళు ఇచ్చినటువంటి డిఫెన్సెస్ ఇచ్చినటువంటి ఒక విధేయతను చాటుకునేటువంటి ఒక డిస్ప్లే అది. ఓన్లీ మూమెంట్స్ బిఫోర్, దీనికి ఈ డిస్ప్లేకి కొద్ది క్షణాల ముందు, the highest generals of South African Defence Force and police, ఆ హైయెస్ట్ జనరల్స్ ఉంటారు కదా, ఆ సౌత్ ఆఫ్రికా పోలీసెస్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా their chest bedecked with ribbons and medals from days gone by. ఇంతకు ముందు ఆ రోజుల్లో వాళ్ళకు వచ్చినటువంటి గౌరవం గౌరవం సూచకంగా ఇచ్చినటువంటి మెడల్స్, రిబ్బన్స్, నెక్స్ట్ వాళ్ళకి స్టార్స్ అన్ని కూడా, ఇక్కడ బిడెక్డ్ అంటే డెకరేటెడ్ అని అర్థం, అవన్నీ కూడా వాళ్ళ కోట్స్ కి తగిలించి ఉంటాయి కదా, అలాంటి హయ్యర్ అఫీషియల్స్ అందరు కూడా సాల్యూటెడ్ మీ, నాకు సాల్యూట్ చేశారు. అండ్ ప్లెడ్జ్డ్ the loyalty, వాళ్ళ యొక్క విధేయతని చాటుకున్నారు. I was not unmindful of the fact. చూడండి, అన్మైండ్ఫుల్ అంటే తెలుసుకోకుండా ఉండడం లేదా పట్టించుకోకుండా ఉండడం. Not unmindful అంటే నేను పట్టించుకోకుండా లేను, అంటే బాగా పట్టించుకున్నాను, బాగా తెలుసుకొని ఉన్నాను. ఏంటి? ఆఫ్ the fact that, ఏంటి ఆ విషయం? Not so many years before, చాలా ఇయర్స్ క్రితమేం కాదు, ఈ మధ్యనే, they would not have saluted, వాళ్ళకి ఎవరు సాల్యూట్ చేయలేదు ఇంతకు ముందు, కొద్ది రోజులు కొద్ది సంవత్సరాల క్రితం. బట్ అరెస్టెడ్ మీ, నన్ను అరెస్ట్ కూడా చేశారు ఈ వ్యక్తులే. ఫైనల్లీ ఈ విషయం అంతా నాకు గుర్తుంది, Chevron of Impala jets. Chevron అంటే మనకి వి షేప్ లో వి షేప్ లో ఈ ఈ ఫ్లైట్స్ ఫ్లైట్స్ అన్ని కూడా, అంటే ఇక్కడ జెట్స్ అన్ని కూడా గాల్లో ఎగురుతూ ఉండేటువంటి దాన్ని షెవరన్ అంటారు. ఆఫ్ ఇంపాలా జెట్స్, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో తయారైనటువంటి కొన్ని జెట్స్ కి ఇంపాలా అనేటువంటి పేరు పెట్టారు. ఇంపాలా అనేది వాళ్ళు ఇచ్చినటువంటి నేమ్ అంతే. మనం చూడండి, బోయింగ్ అనే విమానం ఒక పేరు ఉంది కదా, అట్లా అనమాట. Left a smoke trail of, అవి వెళ్తుంటే వాటి వెనక నుంచి ఒక స్మోక్ వస్తుంది అనమాట బయటికి. ఏంట smoke? Black, red, green, blue and gold. ఈ ఐదు కలర్స్ కూడా ఆ ఫ్లైట్స్ లోంచి బయటకు వస్తున్నాయి అనమాట. ఆకాశంలో ట్రైల్స్ రూపంలో కనిపిస్తున్నాయి. Of the new South African flag. ఇక్కడ చూసారా, సౌత్ ఆఫ్రికన్ ఫ్లాగ్ లో మనకి ఈ కలర్స్ అన్ని మనకు కనిపిస్తున్నాయి. ఈ ఫ్లాగ్ లో మీరు చూసినట్టుగా ఇక్కడ మీకు ఒక వి షేప్ లో స్టార్ట్ అయ్యి తర్వాత ఒక why shape కి అది టర్న్ అయింది. అంటే ఏంటి? Different colours means different skinned people అందరూ కూడా ఒకే సెక్ట్ కి చెందిన వాళ్ళు, they are United అని చెప్పడానికి ఇలాంటి ఫ్లాగ్ ని తయారు చేశారు. అవే సేమ్ కలర్స్ తో అక్కడ షవరన్ ఆఫ్ ఇంపాలా జెట్స్ ట్రైల్స్ ని స్కైలో అవి విడుదల చేయడం జరిగింది అనమాట. ఇది డిస్ప్లే జరిగింది. దీన్ని ఇక్కడ ఫస్ట్ లైన్ లో ఆ as a spectacular array of South African jets అని దీన్నే వర్ణించాడు ఫస్ట్ లైన్ లో ఇక్కడ. Next, the day was symbolized for me by the playing of, ఇంకా మనం ఆ రోజు నేషనల్ యాంథమ్స్ పాడతారు కదా, మనకి ఎలా అయితే జనగణమన సింగ్ చేస్తామో అదే విధంగా వాళ్ళకి కూడా నేషనల్ యాంథమ్ ఉంది. కాకపోతే ఇక్కడ తేడా ఏంటంటే రెండు నేషనల్ యాంథమ్స్ వాళ్ళు సింగ్ చేయడం జరిగింది. Our two national anthems and the vision of whites. So whites తాలూకా ఒక నేషనల్ యాంథమ్ ఉంది, అదేంటిది? నీకోసికెలేలెల్ ఆఫ్రికా అనేటువంటి ఒక నేషనల్ యాంథమ్, వైట్స్ వైట్స్ తాలూకా యాంథమ్ అది. ఒకసారి మీరు వినండి అది.
Nkosi sikelel' iAfrika, maluphakanyisw' uphondo lwayo, yizwa imithandazo yethu. Nkosi sikelela thina usapho lwayo, Morena boloka setjhaba sa.
తర్వాత and blacks singing Die Stem, black people taluka డైస్టమ్ అనేటువంటి నేషనల్ యాంథమ్ కూడా సేమ్ అప్పుడే పాడడం జరిగింది. The old anthem of the republic. Okay, ఆ దేశం తాలూకా అది ఓల్డ్ యాంథమ్ అది, కానీ ఇప్పుడు రెండు కలిపి పాడడం జరిగింది. Although that day neither group knew the lyrics of the anthem they once despised. Despised అంటే చాలా తక్కువ చేసి చూశారు ఇంతకు ముందు ఈ ఈ నేషనల్ యాంథమ్ డైస్టమ్ ని. సో దాని లిరిక్స్ కూడా సరిగా తెలియవు. They would soon know the words by heart. త్వరలోనే ఈ వర్డ్స్ అన్ని కూడా అందరికీ కంఠస్థం వస్తాయి మా దేశ ప్రజలందరికీ అనేటువంటి ఒపీనియన్ ఆయన ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం నెక్స్ట్ పారాకి వద్దాం. On the day of the inauguration, inauguration day నాడు, I was overwhelmed with sense of history. ఇప్పుడు నా మనసంతా కూడా ఈ హిస్టరీ, ఆ సౌత్ ఆఫ్రికా తాలూకా ఆ పాస్ట్ అసలు ఎలా ఉండేది అనేటువంటి హిస్టరీ మీద నా మనసంతా నిండిపోయింది. In the first decade of the twentieth century, so twentieth century beginning లో అంటే నైన్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ నుంచి, a few years after the bitter Anglo Boer War. ఇక్కడ ఆంగ్లో బోయర్ వార్ అనేటువంటి జరిగింది. ఇక్కడ ఎప్పుడు జరిగింది? ఎయిటీన్ నైన్టీ నైన్ నుంచి nineteen nought three two I think. Okay, ఒక త్రీ ఇయర్స్ జరిగింది ఆంగ్లో బోయర్ వార్. అంటే ఆంగ్లో అంటే బ్రిటిష్ పీపుల్ కి, నెక్స్ట్ ఇక్కడ బోయర్స్ అంటే ఎవరు? ఆ సౌత్ ఆఫ్రికాకు వచ్చి సెటిల్ అయిపోయినటువంటి డచ్ పీపుల్ అన్నమాట. వీళ్ళు సౌత్ ఆఫ్రికన్సే. సో వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించినటువంటి ఇంగ్లీష్ వాళ్ళకి జరిగినటువంటి వారు ఆంగ్లో బోయర్ వారు. చాలా క్రూయల్ గా జరిగింది ఇది. సో ఈ వారు కూడా నాకు గుర్తొచ్చింది. And before my own birth, ఇది ఎప్పుడు నేను పుట్టక ముందే జరిగింది, అంటే నైన్టీన్ ఎయిటీన్ లో పుట్టారైనా అంతకుముందే జరిగింది. White skin peoples of South Africa patched up their differences. అప్పుడు వరకు ఉన్నటువంటి అన్నిటిని తొలగించారు, రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని, and erected a system of racial domination. ఒక ఒక జాతి మీద ఇంకొక జాతి ఎలా డామినేషన్ చూపించాలనేటువంటి ఒక సిస్టమ్ తయారు చేశారు. ఎవరు against against the dark skin peoples of their own land. ఆ దేశంలో నివసించేటువంటి డార్క్ స్కిన్ పీపుల్ మీద ఇది చేయడం జరిగింది. The structure they created, వాళ్ళు ఎలాంటి స్ట్రక్చర్ క్రియేట్ చేశారంటే formed the basis of one of the harshest, చాలా క్రూరమైనటువంటి, నెక్స్ట్ మోస్ట్ ఇన్హ్యూమెన్ అంటే ఆ అమానవీయమైన, అంటే మనుషులు ఎవరు ప్రవర్తించరు అలాగా, ఆ విధంగా societies the world has ever seen. సరే, ఈ ప్రపంచంలో ఉండే ఏ సొసైటీస్ కూడా ఇలాంటి రూల్స్ ని చూడదు అసలు, అలాంటివి తయారు చేశారు, ఒక సిస్టమ్ తయారు చేశారు. సో ఇదంతా కూడా ఈ ఆంగ్లో బోయర్ వార్ ఎఫెక్ట్ అనమాట ఇదంతా. Now in the last decade of twentieth century, ఇప్పుడు ఆ వార్ అయిపోయింది nineteenth nineteen hundred nineteen nought two లో వారు ఎండ్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి నేను ఎలక్ట్ అయిన సమయానికి ఇప్పుడు in the last decade of the twentieth century అంటే నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఎలక్ట్ అవ్వడం జరిగింది. And my own eight eighth decade as a man, నాకు సెవెంటీ టూ ఇయర్స్ దాటి ఉన్నాయి నాకు ఇప్పుడు. That system had been Overturned. ఇప్పుడు నా వయసు ఈ వయసు ఇంత వయసు వచ్చేసరికి సిస్టమ్ అంతా కూడా మారింది. Forever and replaced by one. అది ఒక దాంతో రీప్లేస్ అయింది. ఏంటది? That recognized the rights and freedoms of all peoples. So ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో నివసించేటువంటి, జనరల్గా పీపుల్ అనే వర్డ్ ఉంది, కానీ దీనికి ప్లూరల్ ఎందుకు పెట్టారంటే రకరకాల జాతులకు చెందినటువంటి మనుషులని అర్థం. ఇక్కడ వాళ్ళ తాలూకా రైట్స్, వాళ్ళ తాలూకా స్వేచ్ఛ, ఇదంతా కూడా రికగ్నైజ్ చేయబడింది, గుర్తించబడింది ఇప్పుడు. Regardless of the colour of their skin, వాళ్ళ స్కిన్ కలర్ తో సంబంధం లేదు. అంటే డార్క్ స్కిన్ డా, బ్రౌన్ స్కిన్ డా, వైట్ స్కిన్ డా లేదు, all are equal now in my government. The day had come about through the unimaginable sacrifices of thousands of my people. So నా దేశస్తులైనటువంటి చాలా మంది, వేల కొలది చాలా మంది ప్రజలు చేసినటువంటి సాక్రిఫైసెస్ ఉన్నాయి చూసారా, మనం ఇమాజిన్ చేయలేం, they are unimaginable. వాళ్ళు చేసినటువంటి సాక్రిఫైస్ అన్ని కూడా దీనివల్ల సాకారం జరిగిందనమాట. పీపుల్ హూజ్ సఫరింగ్, వాళ్ళు ఎవరైతే సాక్రిఫైస్ చేశారో వాళ్ళ తాలూకా బాధలు అండ్ కరేజ్, ధైర్యము, can never be counted or repaid. దాన్ని మనం తిరిగి మళ్ళీ వాళ్ళకి చెల్లించలేం, దాన్ని మనం లెక్క చేయలేం. అంటే ఒక ఇన్వాల్యుబుల్ కరేజ్ని వాళ్ళు ప్రదర్శించారు, దేశాన్ని వాళ్ళు రక్షించారు. I felt that day as I have on so many other days that I was simply the sum of all those African patriots. So ఆ రోజు నేను ఎలా ఫీల్ అయ్యానంటే, ఆ ఈ సౌత్ ఆఫ్రికన్ పేట్రియట్స్ ఎవరైతే వాళ్ళ లైఫ్ నాకన్నా ముందు సాక్రిఫైస్ చేశారో ఈ సిస్టమ్ ని అబాలిష్ చేయడానికి, వాళ్ళందరి తాలూకా సమప్ నేను, అంటే నాతోని సాకారం అయింది కాబట్టి. హ్యాడ్ గాన్ బిఫోర్ మీ, నాకన్నా ముందు వీళ్ళందరూ వెళ్ళిపోయారు చేసేసి, కానీ ఇది నాతోనే సాకారం అయింది. That long and noble line ended, వాళ్ళు చేసినటువంటి మంచి పనులు అన్నీ ముగిసిపోయాయి. అగైన్ బిగాన్ విత్ మీ, మళ్ళీ నాతో బిగిన్ అయ్యాయి, అవన్నీ కూడా నేను స్టార్ట్ చేశాను. I was pained, నేను చాలా బాధపడుతున్నాను, నాకు బాధ కలిగించబడింది. దట్ ఏంటది? I was not able to think them sorry thank them. నేను ఇంత గొప్ప పేట్రియట్స్కి నేను కనీసం thanks కూడా చెప్పలేకపోతున్నాను. And that they were not able to see what their sacrifices had wrought. వాళ్ళు చేసినటువంటి సాక్రిఫైజెస్ అన్నీ కూడా ఇప్పుడు ఏ రూపాన్ని దాల్చేయ వాళ్ళు ఇప్పుడు చూడలేరు కూడాను. అందుకు నేను బాధపడుతున్నాను. ఈ రెండు విషయాలు నాకు బాధ కలిగించాయి. The policy of apartheid created a deep and lasting wound in my country and my people. ఇప్పుడు ఈ ఈ వైట్ పీపుల్ క్రియేట్ చేసినటువంటి ఈ సిస్టమ్ వల్ల క్రియేట్ అయినటువంటి ఈ వూండ్స్ ఉన్నాయి చూసారా, గాయాలు నా ప్రజల్లో, ఇవి చాలా డీప్ గా, లోతుగా, లాస్టింగ్ అంటే ఎప్పటికీ చెరగనివై ఉంటాయి ఇవి. All of us will spend many years, మనం చాలా సంవత్సరాలు గడుపుతాం, if not generations, generations కాకపోవచ్చు కాక కానీ చాలా సంవత్సరాలు, మేబీ ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ వరకు కూడా recovering from that profound hurt. మనకి ఆ గాయం నుంచి మనం రికవర్ అవ్వడానికి, తిరిగి కోలుకోవడానికి మనకి ఒక కనీసం కొన్ని సంవత్సరాలు పడుతుంది. జనరేషన్స్ కాకపోయినా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. But the decades of oppression, ఈ ఈ దశాబ్దాల పాటు చేసినటువంటి అణగదొక్కడం అనే పని, అండ్ బ్రూటాలిటీ, క్రూరత్వం, had another unintended okay effect. So ఇన్ని సంవత్సరాలు అణగదొక్కబడ్డం అనేటువంటిది మనకి తెలియకుండానే ఒకటి క్రియేట్ చేయబడింది. ఏంటది? That and that was that it produced the Oliver Tambos, Walter Sisulus, the Chief Luthulis, the Yusuf Dadoos, the Bram Fishers, the Robert Sobukwes of our time. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రతి ఈ పర్సనాలిటీ తాలూకా నేమ్ ని ప్లూరల్ లో యూజ్ చేశారు ఇక్కడ, మీరు అబ్జర్వ్ చేయండి. ఓకే, వాల్టర్ సిసులు ఎస్ ఉంది ఇక్కడ చూసారా, నెక్స్ట్ యూసఫ్ డాడూస్ ఎస్ ఉంది. అంటే ఇలాంటి వ్యక్తులు సృష్టించింది, వాళ్ళు చూపించినటువంటి బ్రూటాలిటీ, క్రూరత్వం, నెక్స్ట్ అప్రెషన్, ఇలాంటి గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ని సౌత్ ఆఫ్రికాలో తీసుకొచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు చాలా గ్రేట్ పీపుల్ సౌత్ ఆఫ్రికాలో నెల్సన్ మండేలా ముందు. ఇందులో ఆలివర్ టాంబో అన్న ఆయన black black person, Walter Sisulu ఈయన కూడా బ్లాక్ పర్సనే, చీఫ్ లిథులి ఈయన బ్లాకే, నెక్స్ట్ రాబర్ట్ సబాక్వి ఈయన కూడా black, but these two are white. Okay, ఇందులో వాల్టర్ సిస్లు అండ్ బ్రామ్ ఫిషర్ వీళ్ళిద్దరూ కూడా కాంటెంపరీస్ ఆఫ్ మండేలా. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళు కూడా ఆమె ఇంతకుముందు చెప్పుకున్న ప్రిజన్ ఇంప్రిజన్మెంట్ జరిగింది కదా మన రాబన్ ఐలాండ్ లో, వీళ్ళిద్దరిని కూడా అక్కడ ఉంచడం జరిగింది అనమాట నెల్సన్ మండేలాతో. ఇంక ఇంపార్టెంట్లీ చెప్పాల్సింది ఏంటంటే బ్రామ్ ఫిషర్ అనేటువంటి ఆయన, ఈయన వైట్ పర్సన్, ఈయన ఈయన కూడా అపార్టైడ్ కి అగెన్స్ట్ గా ఫైట్ చేయడం జరిగింది. Next Yusuf Dadoo Dadoo is Indian origin ఉన్న వ్యక్తి ఈయన. వీళ్ళ పేరెంట్స్ సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోవడం జరిగింది, అక్కడ ఈయన పుట్టారు. ఈయన ఈయన కూడా ఆ ఈ ఫ్రీడమ్ స్పిరిట్ తో అక్కడ వర్క్ చేశారు. అయితే ఇండియా వచ్చి చదువుకున్నారు పెద్ద అయిన తర్వాత. ఇక్కడ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఈయన చదువుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ దగ్గర నుంచి ఐడియాస్ తీసుకోవడం, ఇక్కడ ఫ్రీడమ్ ఫైట్ గురించి తెలుసుకోవడం, అక్కడ ఆ ఆ దేశం కోసం ఈయన చాలా వర్క్ చేశారు. So this is about all these six personalities. So ఇలాంటి వాళ్ళని సృష్టించింది అనమాట వాళ్ళు చూపించినటువంటి Brutality. So men of such extraordinary extraordinary వీళ్ళందరూ కూడా కరేజ్, ఎక్స్ట్రాడినరీ కరేజ్ చూపించారు, ధైర్యాన్ని చూపించారు, విజ్డమ్, వాళ్ళ జ్ఞానం ఉంది, అండ్ జనరాసిటీ, ఉదారత కూడా ఉంది. వీళ్ళందరూ నాన్ వైలెన్స్ లో ఫైట్ చేశారు. That their like that their like may never be known again. ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఉండరు, మనం తెలుసుకో, అంత గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ కూడా అని నెల్సన్ మండేలా చెప్పడం జరిగింది. Perhaps it required such depths of oppression to create such heights of character. So ఎంత గొప్ప క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఎందుకు క్రియేట్ చేశారంటే అంత డెప్త్స్ ఆఫ్ అప్రెషన్ జరిగింది, అంత కిందకు అనగదొక్కారు కాబట్టి అంత ఎక్కువ గొప్ప వ్యక్తులు మా దేశంలో పుట్టడం జరిగింది. My country is rich in the minerals, చాలా ఖనిజాలు ఉన్నాయి, అండ్ జెమ్స్, మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి, అంటే డైమండ్స్ లాంటివి, ఎమరాల్డ్స్ లాంటివి ఉన్నాయి. That lie beneath its soil, మా సాయిల్లో చాలా ఉన్నాయి. But I have always known that its greatest wealth is its people. కానీ నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే నా దేశ ప్రజలే వీటికన్నా విలువైన సంపద. ఫైనర్ అండ్ అంతకన్నా మృదువైన వాళ్ళు, గొప్పవాళ్ళు, and truer than the purest diamonds, అంతకన్నా ఫైన్ గా ఉంటారు, అంతకన్నా నిజాయితీగా ఉంటారు, ఆ డైమండ్స్ కన్నా, మా దేశంలో దొరికినటువంటి జెమ్స్ కన్నా గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ అని ఆయన చెప్పడం జరిగింది. It is from these comrades in the struggle that I learn the meaning of courage. So ఈ స్ట్రగుల్లో, ఈ పోరాటంలో నేను ఈ కామ్రేడ్స్ నుంచి, అంటే మన వాల్టర్ సిసిలు, బ్రామ్ ఫిషర్ లాంటి కామ్రేడ్స్ నుంచి, సహవాసుల నుంచి నేను ధైర్యం అంటే ఏంటో నేర్చుకున్నాను. టైమ్ అండ్ అగైన్ అంటే రిపీటెడ్ గా I've seen men and women risk and give their lives for an idea. ఒక ఐడియా కోసం, ఒక మంచి ఆలోచన కోసం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మా దేశంలో వాళ్ళ లైఫ్ ని సాక్రిఫైస్ చేస్తారు. I have seen men stand up to attacks. చాలా మంది ఆ మగవాళ్ళని చూశాను నేను, వాళ్ళు అటాక్స్ కి వాళ్ళు తట్టుకొని నిలబడ్డారు, అంటే టార్చర్ టార్చర్ కి తట్టుకొని నిలబడ్డారు without breaking. Okay, showing a strength and resilience that defies the imagination. వాళ్ళు చూపించినటువంటి స్ట్రెంగ్త్ కానీ రెసిలియన్స్, రెసిలియన్స్ అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, ability to deal with with any kind of hardship, అంటే ఒక కష్టాన్ని తట్టుకొని నిలబడి దానిలోంచి బయటపడడం అనేటువంటి దానికి వాళ్ళ స్ట్రెంగ్త్ ని కలిగి ఉన్నారు. ఓకే, ఇలాంటి మనుషులు నా దగ్గర ఉన్నారు, అంటే మా దేశంలో ఉన్నారు. వాళ్ళ తాలూకా కష్టాన్ని అసలు మనం ఆ అసలు ఇమాజినేషన్ కూడా చేసుకోలేము, వాళ్ళు వాళ్ళు పడిన కష్టాల్ని. ఓకే, అనేటువంటి విషయాన్ని నేను ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. I learn that courage, ఆ ధైర్యాన్ని, వాళ్ళకున్న ధైర్యాన్ని, కష్టంలోంచి బయటపడేటువంటి ధైర్యాన్ని నేను నేర్చుకున్నాను. Was not the absence of fear. Okay, అది ఏంటైతే ఆ కరేజ్, అది I learn courage was not the absence of fear. భయం లేకపోవడమే ధైర్యం కాదు.
అయితే ఏంటి ధైర్యం అంటే? But the triumph over it, దాన్ని గెలవడం, భయాన్ని గెలవడం కరేజ్. అంతేగాని భయం లేకపోవడం అనేటువంటి దాన్ని కరేజ్గా నేను భావించట్లేదు. The brave man is not not he who does not feel afraid, but he who conquers that fear. So brave man అంటే నా దృష్టిలో ఎవరంటే who does not feel afraid, భయపడకుండా ఉండేవాడే కాదు బ్రేవ్ మ్యాన్ అంటే, but he conquers that fear, ఆ భయాన్ని జయించేవాడే. అంటే భయాన్ని జయించి ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వాడే ధైర్యవంతుడు. అంటే భయం తాలూకు ఆబ్సెన్స్ ఉండడం కాదు. No one is born hating another person because of the colour of the skin or his background or his religion. చూసారా, రిలీజియన్ బట్టి కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ బట్టి కానీ, అంటే ఏ ఎథనిక్ గ్రూప్ లో పుట్టాడని కానీ, లేదా కలర్ ఆఫ్ the skin బట్టి కానీ ఎవరు కూడా no one is born hating another person, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని అసహించుకోరు. పుట్టుకతోనే ఏ వ్యక్తి కూడా ఒక వైట్ మ్యాన్ బ్లాక్ మ్యాన్ ని అసహించుకోడు, ఇది అక్కడ జరగదు. People must learn to hate. ఇక్కడ మా దేశంలో నేర్చుకోవాలి వైట్ పీపుల్ ఏంటి, బ్లాక్ పీపుల్ ఎలా హేట్ చేయాలనేటువంటిది. And if they can learn to hate, ఒకవేళ వాళ్ళు ఎలా అసహించుకోవాలి బ్లాక్ పీపుల్ అనేటువంటిది నేర్చుకోగలిస్తే, they can be taught to love. వాళ్ళకి ఈజీగా ఎలా వాళ్ళని ఇష్టపడాలో నేర్పించవచ్చు. ఎందుకంటే for love comes more naturally to the human heart than its opposite. ఈ ప్రేమించడం, సాటి వ్యక్తిని ప్రేమించడం అనేటువంటి కాన్సెప్ట్ ద్వేషించడం అనేటువంటి కాన్సెప్ట్ కన్నా చాలా న్యాచురల్ గా మనిషిలో వస్తుంది. కాబట్టి దాన్ని వాళ్ళు ఎలా అయితే ద్వేషించడం నేర్పించారు, ప్రేమించడం ఈజీగా నేర్పించవచ్చు. Even in the grimmest grimmest times in prison, చాలా భయంకరమైనటువంటి గ్రిమెస్ట్ టైమ్స్ లో ప్రిజన్ లో ఉండేటప్పుడు, అంటే రాబన్ ఐలాండ్ లో ఉండేటప్పుడు, when my comrades when my comrades and I were pushed to our limits, okay, మేము భరించలేనంత లిమిట్స్ కి వాళ్ళు మమ్మల్ని నెట్టేవారు, అన్ని కష్టాలకు నెట్టేవారు. ఎంత మేము ఓర్చుకుంటాం అంత కష్టాలు పెట్టేవారు. I would see a glimmer of a humanity in one of the guards. అక్కడ గార్డ్స్ లో కూడా నేను హ్యుమానిటీ చూశాను. Perhaps just for a second, కాకపోతే ఒక్క సెకండే ఒక సెకండే చూశాను, ఎక్కువ చూడలేదు. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ కాబట్టి వాళ్ళ అఫీషియల్ చెప్పేది వాళ్ళు చేయాలి. But it was enough to reassure, అది చాలు, అంటే వాళ్ళు మానవతా దృక్పథం ఉన్నది అని చెప్పడానికి అది సరిపోతుంది. And to reassure me and to keep me going, అది చాలు వాళ్ళలోని దాని ఉండేటువంటి ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ని నేను తీసుకురావడానికి బయటికి. Man's goodness is a flame, మనిషిలో ఉండేటువంటి మంచితనం ఒక అద్భుతమైన కాంతి లాంటి, that that can be hidden but never extinguished.
ఆ మనిషిలో ఉండేటువంటి ఈ మంచితనం అనేటువంటి గుడ్నెస్ అనేటువంటి ఈ కాంతిని దాచేయొచ్చు, బట్ నెవర్ ఎక్స్టింగ్విష్డ్, దాన్ని ఎప్పుడు ఆర్పలేరు. అంటే ఇతని మనిషిలో ఉండేటువంటి గుడ్నెస్ ఎంత గొప్పదో ఈయన ఇక్కడ వివరించడం జరిగింది. ఇదే గుడ్నెస్ వైట్ పీపుల్లో కూడా ఉంది, దాన్ని మనం బయటికి తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని ఈయన అక్కడున్న ఆ ప్రజలందరికీ ఈయన బాగా చెప్పడం జరిగింది. This is the end of the second part.